హాయ్ friends, ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఈ 41 డేస్ ఛాలెంజ్లో భాగంగా ఈరోజు ఈ వీడియో మీకు అందించడం జరుగుతుంది. ఇందులో చాలా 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 మీకు ఖచ్చితంగా మీ డైలీ లైఫ్లో ఉపయోగించే వాక్యాలన్నీ ఇందులో ఉంచడం జరిగింది. సో ఉదయం సాయంత్రం తప్పకుండా ప్రాక్టీస్ చేయండి. I can't make a phone call. నేను ఫోన్ కాల్ చేయలేను. I haven't got a mobile. నా దగ్గర మొబైల్ లేదు. I couldn't read the notice. నేను నోటీసు చదవలేకపోయాను. I didn't have my glasses. నా కళ్ళజోడు నా దగ్గర లేదు. I can't climb up on to the roof. నేను పైకప్పు పైకి ఎక్కలేను. I haven't got a ladder. నా దగ్గర నిచ్చెన లేదు. We couldn't visit the museum. మేము మ్యూజియం సందర్శించలేకపోయాము. We didn't have enough time. మాకు తగిన సమయం లేదు. He couldn't find his way to our house. అతను మా ఇంటికి వెళ్ళడానికి దారి దొరకలేదు. He didn't have a map. అతని వద్ద మ్యాప్ లేదు.
She can't pay electrical bill. ఆమె కరెంటు బిల్లు కట్టగలగలేదు. She hasn't got any money. ఆమె దగ్గర డబ్బు ఏమీ లేదు. I couldn't take any photographs. నేను ఏ ఫోటోలు తీయలేకపోయాను. I didn't have a camera. నా దగ్గర కెమెరా లేదు. They can't get into the house. వాళ్ళు ఇంటి లోపలికి వెళ్ళలేరు. They haven't got a key. వాళ్ళ దగ్గర కీ లేదు. Excuse me, have you got a pen I could borrow? నన్ను క్షమించండి, నేను తీసుకోవడానికి మీ దగ్గర పెన్ ఉందా? Did you have a bicycle when you were a child? నువ్వు పిల్లాడిగా ఉన్నప్పుడు నీ దగ్గర సైకిల్ ఉందా?
When you did the exam, did you have time to answer all questions? నువ్వు పరీక్ష రాసినప్పుడు అన్ని ప్రశ్నలకు జవాబు వ్రాయడానికి సమయం ఉందా? I need a stamp for this letter. ఈ ఉత్తరం కొరకు నాకు ఒక స్టాంప్ అవసరం. Have you got one? మీ దగ్గర ఒక స్టాంప్ ఉందా? It started to rain while I was walking home. నేను ఇంటికి నడుస్తూ వెళ్తున్నప్పుడు వర్షం కురవడం మొదలైంది. Did you have an umbrella? మీ దగ్గర గొడుగుందా? I don't eat much during night. నేను రాత్రి సమయంలో ఎక్కువగా తినను. David likes to keep fit, so he has a swim every day. David ఫిట్గా ఉండడానికి ఇష్టపడతాడు కాబట్టి అతను రోజు ఈత కొడతాడు.
We had a party last night. మేము నిన్న రాత్రి పార్టీ చేసుకున్నాం. It was great. అది గొప్పగా ఉంది. We invited a lot of people. మేము చాలామందిని ఆహ్వానించాము. Excuse me, can I have a look at your newspaper, please? నన్ను క్షమించండి, నేను మీ వార్తాపత్రికను చూడగలనా దయచేసి? Where is Pavan? He is having a rest in his room. అతను అతని గదిలో విశ్రాంతి తీసుకుంటున్నాడు. He is very tired. అతను చాలా అలసిపోయాడు. I met Kiran Mai in the supermarket yesterday. నేను నిన్న సూపర్ మార్కెట్లో కిరణ్ మాయ్ని కలిశాను. We stopped and had a chat. మేము ఆగి సంభాషించుకున్నాము.
I haven't seen you since you came back from Dubai. నువ్వు దుబాయ్ నుండి తిరిగి వచ్చినప్పటి నుండి నేను నిన్ను చూడలేదు. Shruti had a baby a few weeks ago. శృతికి పాప పుట్టింది కొన్ని వారాల క్రితం. It is her second child. అది ఆమెకు రెండవ పిల్ల. I don't usually do meditation. నేను సాధారణంగా ధ్యానం చేయను. But I was feeling very nervous. కానీ నాకు చాలా భయమేసింది. So I did meditation. కాబట్టి నేను ధ్యానం చేశాను. The phone rang but I couldn't answer it. Phone మోగింది కానీ నేను దానికి జవాబు ఇవ్వలేకపోయాను. Because I was having a shower. ఎందుకంటే నేను స్నానం చేస్తూ ఉన్నాను.
I used to play chess a lot. నేను చెస్ చాలా ఎక్కువగా ఆడేవాడిని. But I don't play it very often now. కానీ నేను ఇప్పుడు చాలా తరచుగా ఆడటం లేదు. Tom used to travel a lot. Tom చాలా ఎక్కువగా ప్రయాణం చేసేవాడు. These days he doesn't go away so often. ఈ రోజుల్లో అతను అంత తరచుగా వెళ్ళడం లేదు. Do you go to the cinema very often? మీరు చాలా తరచుగా సినిమాకి వెళ్తారా? Not now. ఇప్పుడు కాదు. But I used to. కానీ నేను తరచుగా వెళ్తూ ఉండేవాడిని. This building is now a mobile shop. ఈ బిల్డింగ్ ఇప్పుడు మొబైల్ షాప్గా ఉంది. It used to be a book shop. అది ఒకప్పుడు పుస్తకాల షాప్గా ఉండేది.